షార్లెట్లో గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ ఆధ్వర్యంలో సద్దుల బతుకమ్మ వేడుకల్ని ఎంతో అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా షార్లెట్లో ఉన్న తెలంగాణ మహిళలంతా సంప్రదాయ దుస్తులతో హాజరై సందడి చేశారు. బంతి పూలతో పాటు వివిధ రకాల పూలను సేకరించి పెద్ద ఎత్తున బతుకమ్మల్ని పేర్చారు. పలువురు మహిళలు దాండియా ఆడుతూ సందడి చేశారు.
తెలంగాణ అసోసియేషన్ షార్లెట్ చాప్టర్లో రెండవ వార్షికోత్సవ బతుకమ్మ సంబరాలు జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి దాదాపుగా ఒక పదిహేను వందల మంది నుంచి రెండు వేల మంది వరకు హాజరైనట్లు మనకు ఒక చిన్న సమాచారం. ఈ కార్యక్రమంలో థర్టీ డిఫరెంట్ కల్చరల్ ప్రోగ్రామ్స్ మనం స్టా చేశాము. వాటికి ప్రాపర్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీ కూడా చేసినాము, ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ లాగా. దాంతోపాటు బతుకమ్మ అంటేనే ఒక బ్రతుకుకు ఒక అందాన్ని ఇచ్చే ఒక పండగ. మన ఆడబిడ్డలు సంతోషంగా బ్రతుకు ఒక వాళ్ళ బ్రతుకు ఆడుతూ పాడుతూ ఉండాలని చేసుకునే ఒక పండగ. నిత్యం ఎల్లకాలాలు బతుకమ్మను ఎవ్రీ ఇయర్ తెలంగాణ ఆడబిడ్డ జరుపుకుంటుంది. ఎక్కడున్నా, ఈ ప్రపంచంలో ఏమూలున్నా తెలంగాణ ఆడబిడ్డ ఆ పండుగ సంతోషంగా జరుపుకుంటుంది. ఆ సంతోషానికి గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ షార్లెట్ చాప్టర్ కూడా ఒక వేదిక కల్పించి ఆ వేదిక ఆ వేదిక ద్వారా తెలంగాణ ఆడబిడ్డలకు ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఆ సంస్కృతిని వాళ్ళ ద్వారా వాళ్ళ పిల్లలకు కూడా ప్రాపగేట్ చేయాలని, వాళ్ళకు పిల్లలు కూడా నేర్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో దాదాపు ఒక్క ప్రొద్దున రెండు గంటల నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఒక తొమ్మిది గంటల వరకు నిరంతరం ఒక బతుకమ్మ ఉత్సవాలు కోలాహలంగా అట్టహాసంగా చాలా అద్భుతంగా జరు జరుపుతున్నారు. ఈ బతుకమ్మను ఆడడానికి వచ్చిన ప్రతి మహిళా మనకి శిరస్సు వంచి వందనాలు. మీరు ఇలాగే బతుకమ్మను ప్రతి సంవత్సరం బతుకమ్మ అంటూ ఆడుతూ పాడుతూ చేసుకొని మీరు హ్యాపీగా ఉండాలి. మా గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ హ్యాపీ హ్యాపీగా ఉండాలి. మన భారతదేశము, మన అమెరికా, మన తెలంగాణ అన్ని సుఖశాంతులతో పాడి పంటలు, పశువులు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మన తెలంగాణ అందరికీ ఒక బేస్ లైన్ ఉన్నది. ఏంటంటే యా ఒక పండుగ ఈ బతుకమ్మ అనేది ఒక ఒక హానర్, ఒక రెస్పెక్ట్. అందరి ఆడబిడ్డలు కలిసి అందరూ సద్దుల బతుకమ్మ, అందరూ రకరకాల ఫుడ్లు తెచ్చి అందరూ ఒక దగ్గర కూర్చొని ఆ బతుకమ్మతో ఆడి పాడి పూజించి తర్వాత దాన్ని నిమజ్జనం చేయడం అనేది ఒక ఆనవాయితీ ఎప్పటి నుంచో వస్తుంది. అది బతుకమ్మ అంటే మనం we are reminding our culture, we are reminding our own mother. So we all celebrate and you know yeah you all did a wonderful job by coming here, being participant, active participant, and you know celebrated very well. Thank you so much for everybody coming here.
G T A Charlotte chapter వారు నిర్వహిస్తున్న బతుకమ్మ సంబరాలకి వచ్చిన వాళ్ళందరికీ thank you, thank you so much. And ఈ ఈవెంట్ అయితే చాలా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. అంటే మనం ఏ మూలన ఉన్నాం అనేది కాదు, ఎలా జరుపుకుంటున్నాము, మన కల్చర్ని ఎలా ప్రాపగేట్ చేస్తున్నాము, నెక్స్ట్ తరాలకి ఇది ఎలా వెళ్తుంది అనేది మనం చూపిస్తున్నాము. ఏడు సముద్రాలు దాటి వచ్చాం కదా, that's doesn't matter how we are like dedicating our self and how we are presenting our culture, that is more important. So ఈరోజు జీటీఏ జీటీఏ షార్లెట్ చాప్టర్ వారు ఈ అవకాశం మనకి ఇస్తున్నారు. సో అందరం కలిసి బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుందాము. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.